హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వీడియో స్టార్ట్ అయ్యే ముందు ఒకటి చెప్దాం అనుకుంటున్నా అండి. నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, కమెంట్స్ చేస్తున్నారు. ప్రతిరోజు ఎవరు చేస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా చేస్తున్నారు. Thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో ఏంటి అంటే సింపుల్గా స్నాక్స్ కోసం అండి. ఏంటి అంటే ఇక్కడ నేను స్వీట్ కార్న్స్ అండ్ పల్లీ ఉంటుంది కదా మనకి, అవి బాయిల్ చేసుకున్నాను ఫస్ట్. చేసుకున్నాక ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకున్నాను, కోరియాండర్ లెమన్ కట్ చేసుకొని సైడ్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బౌల్లో మనం ఏంటి అంటే బాయిల్ చేసుకున్న పల్లీ ఉన్నాయి కదా, అవి వేసుకుందామండి. బౌల్లో వేసుకున్నాక ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకుని ఉన్నాం కదా ఆనియన్స్ వేసుకుంటాం. అండ్ ఇక్కడ సాల్ట్ కూడా నేను 1 స్పూన్ కొంచెం తగ్గించి వేసానండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే మిర్చి పౌడర్ ఏమైనా వేసుకోండి, లేదు అంటే కట్ చేసుకున్న మిర్చి ఉంటాయి కదా అవైనా వేసుకోండి. ఏంటి అంటే మిర్చి పౌడర్ వేసుకున్నానండి, మీరు ఆ ప్లేస్లో మిర్చి అయినా వేసుకోండి, ఓకేనా. చేసుకున్న లెమన్ ఇప్పుడు నేను పిండుకుంటున్నా అండి. నేను 1 తీసుకున్నాను, మీకు పులుపు బట్టి మీరు 1.5 అలా అయినా తీసుకోండి, మన క్వాంటిటీ బట్టి. ఇంకా మిక్చర్ ఉంటుంది కదా, ఆ మిక్చర్ మీరు ఏదైనా తీసుకోండి, సేవ్ మిక్చర్ అయినా ఉంటుంది కదా, అదైనా తీసుకోండి, ఏం కాదు, బాగుంటుంది. మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది లైట్గా వేసినా ఓకే, లేదంటే లేదు. నేనైతే వెయ్యలేదు. ఇక్కడ కోరియాండర్ కట్ చేసుకున్నాం కదండి, అది వేసుకుంటున్నాను నేను. వేసుకున్నాక కొంచెం అలా మిక్స్ చేసి సైడ్ కాసేపు పెట్టుకున్నాక సర్వ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye అండి.